Welcome to Nannaya News TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో విద్యార్థులకు మరియు అధ్యాపకులకు శాస్త్రీయ మరియు సాంకేతిక అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా DRDO Scientist ఎఫ్ వీరబ్రహ్మం గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. సార్, మీ గురించి మీరు పరిచయం చేసుకోవాలంటే ఏ విధంగా చెప్తారు సార్?
నేను DRDO, Defence Research Development Organisation, హైదరాబాద్లో సైంటిస్ట్ ఎఫ్గా పనిచేస్తున్నాను. I'm looking after Agni 3 missile system and ఇక్కడికి యూనివర్సిటీకి రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
యూనివర్సిటీలో మా స్టాఫ్తోనే అండ్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. ఏ అంశాల మీద మీరు మాట్లాడారు?
అంటే జనరలీ ఇవాళ రేపట్లో ఎనీ యూనివర్సిటీస్లో ఏంటంటే మనము academic point of view, training point of view పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళకి ఇండస్ట్రీ ఓరియంటేషన్ అంటే వాళ్ళకు ఏదైనా ఒక ఆవిష్కరణలు కొత్తవి కనుక్కోవడము, కొత్తవి కనుక్కున్న తర్వాత వాటిని ఏ విధంగా వాళ్ళు రియలైజ్ చేసి ఒక ప్రోడక్ట్ కానీ ఒక డివైస్ కానీ తయారు చేయడానికి అది ఏ విధంగా వాళ్ళు చదువుకుంటే, ఏ విధంగా ఇండస్ట్రీస్ని అప్రోచ్ అవుతే వాళ్ళు దాన్ని రియలైజ్ చేయగలరు అన్న దాని మీద ఈరోజు ఒక మీటింగ్ జరగడం, దానికి నేను అటెండ్ అవ్వడం జరిగింది.
అంటే విద్యార్థులకి చాలా రకాల డ్రీమ్స్ ఉంటాయి, చాలా ఆలోచనలు ఉంటాయి. వాటిని ఆచరణాత్మకంగా తీసుకురావడానికి మన సంస్థ డిఆర్డిఓ తరపున లేదంటే మీ సహకారం ఏ విధంగా ఉంటుంది సార్?
అంటే ఏదైనా సరే ఇప్పుడు పిల్లలకు ఒక న్యూ ఐడియా వచ్చింది, ఒక ఐడియాని వాళ్ళు రియలైజ్ చేయడం కోసము డిఆర్డిఓ అనే కాదు, ఎనీ సంస్థలు చాలా ఉన్నాయి. ఇస్రో ఉంది, డిఆర్డిఓ ఉంది, ఏఐసిటి ఉంది, UGC, DST, Department of Science and Technology, అదేవిధంగా ప్రైవేట్ ఇండస్ట్రీస్, వీళ్ళందరితో ఏ విధంగా కోఆర్డినేట్ చేస్తే ఈ పిల్లల యొక్క ఐడియాస్ ఫైనల్గా ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్, ఫైనల్గా ఒక ప్రోడక్ట్ రియలైజేషన్ ఎలా అవుతుంది అనే దాని మీదనే ఎక్కువగా డిస్కషన్ అయింది. బేసిక్గా అందరి హెల్ప్ తీసుకొని we have to materialise అనేది ఫైనల్ కాన్సెప్ట్.
ప్రస్తుత జనరేషన్లో ఏఐ అనే పేరు బాగా వినపడుతుంది. దానిలో విద్యార్థులు రాణించాలంటే మీరు ఇచ్చినటువంటి అడ్వైజెస్ ఏంటి?
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది ఇక నెక్స్ట్ కమింగ్ 10 ఇయర్స్లో it is going to a big boom, no doubt about it. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఇప్పుడు బయోమెడికల్ ఇంజనీరింగ్ కానీ, ప్రొడక్షన్ ఇంజనీరింగ్ కానీ, అదేవిధంగా domestic applications point of view కానీ సో మెనీ ప్రోడక్ట్స్ వస్తాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా ప్రోగ్రామింగ్, కోడింగ్, ఆ పర్టికులర్ Program development for particular application అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు పిల్లలకు కంప్యూటర్ సైన్స్ నాలెడ్జ్ పీపుల్ ఎక్కువగా ఉండాలి ఒకటి. రెండోది డేటా సైన్స్ మీద కూడా ఒక అవగాహన ఉండాలి. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏంటి, మనం రాసేటువంటి ప్రోగ్రామ్ కోడింగ్ను బట్టి పనిచేస్తుంది. సో ఆ ప్రోగ్రామ్ కోడింగ్ మనం పనిచేయే విధంగా చేయాలి అంటే నేను హ్యూజ్ డేటా కలెక్ట్ చేయాలి. హ్యూజ్ డేటా కలెక్ట్ చేసి ఆ కలెక్ట్ చేసిన డేటాను అనుసరించి will give a programming. అప్పుడు దాన్ని బట్టి నీకు వచ్చే ఎండ్ అవుట్పుట్ అనేది రైటా రాంగ్ అనే చెప్తుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇండియాలో మనము బయోమెడికల్ ఇంజనీరింగ్ తీసుకుంటే ఇండియాలో కోట్ల మంది ఉన్నారు. వీళ్ళందరూ సంవత్సరానికో, రెండేళ్ళకో, మూడేళ్ళకో ఒకసారి ఒక చెస్ట్ ఎక్స్రే తీసుకుంటారు. ఇప్పుడు ఈ చెస్ట్ ఎక్స్రే డేటా అంతా కూడా నేను క్రోర్స్ ఆఫ్ ఎక్స్రే ఉంటాయి కదా, అంటే అంతమంది ప్రజలకు ఒక్కొక్కటి తీసుకున్నట్టు 10 ఏళ్ళలో దగ్గర 100 ఇంటూ 10 అంటే 10,000 కోట్ల చెస్ట్ ఎక్స్రేస్ ఉంటాయి.
చాలా కొన్ని కోట్లలో.
వీటన్నిటినీ స్కాన్ చేసేసి ఆ డేటాను అంతా కూడా తీసుకొని మనము ఒక ప్రోగ్రామ్ రాసాము అనుకోండి. టుడే నేను ఒక చెస్ట్ ఎక్స్రే తీసుకున్నాను అనుకోండి, ఈ చెస్ట్ ఎక్స్రేను ఫోటోను జస్ట్ కెమెరాలో తీసేసుకొని దానికి అప్లోడ్ చేసామంటే ప్రోగ్రాంలో నీకు ఏం ప్రాబ్లం ఉందనేది చూపిస్తుంది. ఇంక నువ్వు డాక్టర్ అవసరం లేదు. అంటే this is what where an example I'm giving. అంటే ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామింగ్, కోడింగ్ చేయాలంటే ఫస్ట్ పిల్లలకు డేటా సైన్స్ మీద అవగాహన ఉండాలి. అంటే ఎలాంటి డేటా తీసుకుంటున్నాము, మనం వచ్చే డేటా కరెక్టా రాంగా, ఈ డేటాను ఎలా క్వాలిఫై చేయాలి, ఎలా వ్యాలిడేట్ చేయాలి, దీని మీద మనం ఎలా ఏఐ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయాలి, కోడింగ్ ఎలా చేయాలి, ఫైనల్ రిజల్ట్ వచ్చిన రిజల్ట్ కరెక్టా కాదా, అగైన్ రీవాలిడేషన్ చేయాలి. ఇవి ఈ కాన్సెప్ట్స్ అన్ని very very important. Definitely it is a one of the next growing field where AI అనేది. So in that line it is very very important.
Sir, మీరు వేస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా తిరుపతి లడ్డూకి ఉపయోగించేటువంటి ఆ ప్రసాద కవర్లో ఆల్టర్నేట్గా ప్రత్యామ్నాయంగా వేరే దాన్ని ఉపయోగించారు. అది ఏంటి? ఆ విధంగా యూనివర్సిటీలో వేస్ట్ మేనేజ్మెంట్ చేయడానికి, వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ని డెవలప్ చేయడానికి ఏ విధంగా కార్యాచరణ ఉంటుంది?
మేమేంటంటే పాలీఇథిలిన్ క్యారీ బ్యాగ్స్ అనేటువంటి మానవాళికి చాలా హాని. దాని ప్లేస్లో భూమిలో కరిగిపోయేటువంటి బయోడిగ్రేడబుల్ క్యారీ బ్యాగ్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఆ బ్యాగ్ని మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇవ్వడం జరిగింది. As part of that research ప్రోగ్రాంలో మన వైస్ ఛాన్సలర్ గారు ఏంటంటే మాకు ఇక్కడ వేస్ట్ మేనేజ్మెంట్ చేయడానికి కావాల్సినటువంటి ఏ టెక్నాలజీస్ ఏమన్నా ఉంటే మాకు ప్రొవైడ్ చేయండి సార్, వీల్ ఇంప్లిమెంట్ అని చెప్పారనమాట.
దానిలో భాగంగానే ఏం చేసామంటే <clears throat> మనకి ఇప్పుడు బయోగ్యాస్ ప్లాంట్స్ అని వస్తున్నాయి. జనరల్గా యూనివర్సిటీలో పిల్లలు అన్నం తిన్న తర్వాత చాలా వేస్ట్ ఉంటుంది. ఈ వేస్ట్ని అంతా కూడా ఆ బయోగ్యాస్ బ్యాగ్లో వేసారనుకోండి, ఒక 2 రోజుల తర్వాత గ్యాస్ వస్తుంది. ఆ గ్యాస్ను మళ్ళీ మీరు యూనివర్సిటీ ఫుడ్ వండే కిచెన్ కనెక్ట్ చేసుకోవచ్చు. అదొకటి. ప్లాస్టిక్ వేస్ట్ అంతా ఉంటుంది కదా, ఈ ప్లాస్టిక్ వేస్ట్ అంతా కూడా మెల్ట్ చేసేసి దాన్ని చిన్న టైల్స్ కానీ లేకపోతే చిన్న రోడ్ వేసుకోవడం కానీ అట్లాంటివి చేసుకోవచ్చు. ఇలాంటి రిలేటెడ్ డిస్కషన్స్ జరిగిందనమాట.
అంటే ప్రధానంగా లాస్ట్గా యూనివర్సిటీకి అండ్ స్టాఫ్కి, ముఖ్యంగా స్టూడెంట్స్కి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి సార్?
అంటే స్టూడెంట్స్కి అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఫిజిక్స్ చదివినా, కెమిస్ట్రీ చదివినా, బయాలజీ చదివినా, బాటనీ చదివినా, పోనీ ఇంజనీరింగ్ చదివినా కానీ ఏదైనా సరే మల్టీ డిసిప్లినరీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు జువాలజీ ఒక్కటే చదివితే జువాలజీ సరిపోదు, లేదా ఒక్క ఇంజనీరింగ్ చదివినా సరిపోదు. మెకానికల్ స్టూడెంట్ కంప్యూటర్ సైన్స్ తెలుసుకోవాలి, కంప్యూటర్ సైన్స్ కూడా మెకానికల్ తెలిసి ఉండాలి. అంటే ఇట్లా మల్టీ డిసిప్లినరీగా స్టడీ చేసి మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న పిల్లలు ఖచ్చితంగా they will grow like anything.
అలాగే యూనివర్సిటీలో ఏదైనా కార్యక్రమం చేయడానికి మీరు ఎప్పుడైనా ఒక ఆలోచన ఉందా ఏదైనా మీ తరపు?
అంటే వైస్ ఛాన్సలర్ గారు రిక్వెస్ట్ చేశారు, మనం ఏ ఏ ఫీల్డ్లో అయితే కోఆర్డినేట్ చేసి వర్క్ చేయొచ్చు అనేది మాకు హెల్ప్ చేయమని అడిగారు.
ఏ ల్యాబ్ కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా ల్యాబ్స్?
ఎనీథింగ్ ప్రాబ్లం ఏం లేదు. ఏఐ కానీ ఏదైతే వాళ్ళు సెటప్ చేయడానికి హెల్ప్ చేయమన్నారు, will help, not a problem.
మన స్టూడెంట్స్కి ఏదైనా ఇంటర్న్షిప్ లాగా డిఆర్డిఓలో కానీ లేకపోతే మీ తరపున ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయి సార్?
ఇంటర్న్షిప్ ఇస్తాం. అది ఇంటర్న్షిప్ అనేది very small thing, is not a big issue. అది will give, is not, అది not a big issue, not a problem.
Adikavi Nannaya విశ్వవిద్యాలయంలో అనేక కార్యక్రమాలు నిర్వహించేందుకు మేము ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతోపాటు ముఖ్యంగా విద్యార్థులు కేవలం ఆర్ట్స్ విద్యార్థులు ఆర్ట్స్లో మాత్రమే కాకుండా శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా, అలాగే విద్యార్థులు అన్ని రంగాల్లో కూడా అన్ని రకాల కోర్సుల్లో కూడా అవగాహన పెంచుకోవాలని, తద్వారా భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని అన్నీ కూడా ముఖ్యంగా కంప్యూటర్ వైపుగా మరి ఒకవైపు శాస్త్రీయ పరంగా కూడా నాలెడ్జ్ సంపాదించుకుంటే వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి వీరబ్రహ్మం గారు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజీవ్తో ఆనంద్, nannaya university, Rajahmundry.